హలో ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటో తెలుసా? మా బేబీ annaprasana video అండి. annaprasana మగపిల్లలకైతే సరి మాసములో అంటే ఆరు, ఎనిమిది, పది, పన్నెండు నెలలో, అదే ఆడపిల్లలకైతే బేసి మాసములో ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు నెలల్లో చేస్తారండి. మా సిరి పాపకైతే ఐదవ నెల పడ్డాక ఆరవ రోజు annaprasana చేసామండి. మేము నగ్నూరులో ఉన్న దేవి ఆలయంలో annaprasana చేసామండి. ఫస్ట్ అయితే దేవునికి పూజించేసి తర్వాత annaprasana కోసం ఇట్లా తూర్పు దిక్కున చాపేసుకొని కూర్చున్నామండి టెంపుల్లో. తర్వాత పంతులు గారు వచ్చి మంత్రాలు చదువుతున్నారండి బేబీ కోసం annaprasana చేయడానికి. ఫస్ట్ అయితే మా ఆయన తినిపించారండి మా పాపకి. జస్ట్ స్పూన్ అలా పెట్టగానే మా పాప వెంటనే తినేసింది, మేము పెట్టకముందే. తనకి ఇదంతా కొత్తగా అనిపించినట్టుంది. చూడండి, స్పూన్ని అలానే చూస్తూ ఉండిపోయింది. నేను తీసుకున్నా కానీ స్పూన్ అస్సలు వదలట్లేదండి. తనకు టేస్ట్ చాలా బాగా అనిపించినట్టుంది, అందుకోసం అసలు చూడండి స్పూన్ అస్సలు వదలట్లేదు. ఇక తర్వాత నేను తినిపించానండి. మేమైతే అన్నంని చాలా మెత్తగా వండేసి అందులో కొంచెం బెల్లం యాడ్ చేసామండి, అంతే. చూడండి, మా సిరికి చాలా బాగా నచ్చినట్టుంది. ఫస్ట్ టైం కదా, ఇదేంటి కొత్తగా ఉందని చెప్పి అలా చూస్తూ ఉండిపోయిందండి మేము పెడుతుంటే తనైతే. తర్వాత కొన్ని వాటర్ కూడా తాపించామండి తనకి. చూడండి, తర్వాత మా తమ్ముడు తినిపించానండి తనకి, మా సిరికి. తర్వాత మా మమ్మీ తినిపించారు. తర్వాత మా అమ్మమ్మలు, మా అత్తమ్మ అందరు తినిపించేశారండి సిరి పాపకి annaprasanamకి. అందరూ వచ్చారండి టెంపుల్కి అయితే. చాలా పీస్ఫుల్గా అనిపించిందండి నగ్నూరులోని దేవి ఆలయం. చాలా స్పేషియస్గా అండ్ చాలా గ్రీనరీతో చాలా బాగా అనిపించిందండి. మేము వెళ్ళిన రోజైతే ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ దాకా వచ్చారండి annaprasanamకి. సిరి అయితే కొత్త ప్లేస్ని చూసి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి.
చప్పరిస్తుంది. గంతే గంతే గంతే
అయిపోయింది అయిపోయింది.
గంతే గంతే మింగుతుంది కానీ.
గేట్ ఉన్నాయి ఏందని చూస్తా.
మరి మళ్ళీ ఏం చేస్తున్నామని చూస్తున్నారా? మా సిరి annaprasanamలో మరి ఏం పట్టుకుందో తెలుసా? చూడండి, మేమైతే ఆడపిల్లలకైతే ఐదు వస్తువులు అయితే పెడతారండి. చదువు కోసం పుస్తకము, పెన్ను, అలాగే ఆడపిల్లలకి బంగారము అండ్ డబ్బు అండ్ సౌభాగ్యం కోసం పసుపు, కుంకుమ అండ్ పూలు అండ్ పరమాన్నం కూడా పెట్టేస్తామండి. మరి మా సిరి ఏం పట్టుకుందో తెలుసా? చూసేయండి.
పైసలు
డబ్బులు అబ్బో.
బుక్ పట్టిందా పైసలు పట్టిందా?
ఏంది ముక్కు డబ్బులు
మూడు పడతా.
అన్ని
ఇవేనా? ఆ? బంగారం అవే మూడా?
ఫస్ట్ అయితే బుక్, తర్వాత డబ్బు, తర్వాత బంగారం పెట్టుకుందండి మా సిరి పాప. తర్వాత మరి పక్కన ఉన్న ఏమన్నా పట్టుకుంటుందా, మళ్ళీ అవే పట్టుకుంటుందా అని కొంచెం మళ్ళీ కొంచెం దూరం చనిపామండి. చూడండి మళ్ళీ కూడా దాని దగ్గరికే వచ్చింది. పక్కన ఉన్నా కానీ తనకు చేతి ద్వారా ఇట్లా పెట్టినా కానీ అందుతాయి, కానీ తను వాటి జోలికి అస్సలు వెళ్ళలేదు. తను ముందుకొచ్చి వీటిని మాత్రమే తాకిందండి. చూడండి ఇక మా మమ్మీ మా అమ్మమ్మ వాళ్ళు అయితే ఏమంటున్నారో చూడండి.
నీ లెక్కనే పుట్టే పుట్టమ్మా.
మా పాప నాలాగనే అవి ముట్టుకుందని చెప్పి వాళ్ళు అలా అన్నారు. తర్వాత మనం అన్నప్రాసనంకి పెట్టిన వస్తువులన్నింటినీ చేతితో ముట్టించాలండి పాపతోనైతే. మేమైతే అలానే చేసాము. మేము పళ్ళు, స్వీట్స్ అన్నీ పెట్టాము, తను ఏది ముట్టుకుంటుందా అని చెప్పేసి. కానీ తను మాత్రం ఫస్ట్ అయితే బుక్, పెన్ను మాత్రమే ముట్టుకుంది, తర్వాత డబ్బు, తర్వాత బంగారం ముట్టుకుంది.
అగో చూసినావా, అగో చూసినావా, ఏమైనా బంగారం ముట్టుకోపోతాను నా చేతులు.
తర్వాత టెంపుల్లో ఉన్న అమ్మవార్లందరినీ దర్శించుకున్నామండి, అవతారాలన్నింటినీ. చూడండి ఒక్కొక్క అవతారం ఎంత బాగుందో కదా అమ్మవారిది. మా అత్తమ్మ ఒక్కొక్క అవతారం దగ్గర ఒక్కొక్క పువ్వు పెట్టయితే మొక్కుతుందండి. మేమందరం కూడా అలానే చేసాము. సిరి అయితే అందరినీ అలానే చూస్తూ ఉండిపోయిందండి అమ్మవార్ల అవతారాలన్నింటినీ. చూడండి ఈ టెంపుల్లో ఉన్న ప్రత్యేకత అదేనండి. చాలా బాగా అండ్ చాలా పీస్ఫుల్గా అనిపించిందండి టెంపుల్కి వెళ్ళాక మాకైతే. మరి మా సిరి అయితే అన్నిటినీ ముట్టుకోలే కానీ సరస్వతీదేవి వచ్చాక మాత్రం అలానే ముట్టుకుందండి. మా చదువుల తరాలు సరస్వతి అవుతుందో మరి ఏమవుతుందో మా సిరి పాప చూడాలి. మా అమ్మమ్మ అయితే అబ్బో ఇక్కడే ఆగింది, ఫస్ట్ బుక్ ముట్టుకుంది అన్నట్టు అన్నదండి. తర్వాత మేము కొంచెం పులిహోర చేసుకెళ్ళామండి, ప్రసాదం దేవుంది. అక్కడే టెంపుల్ బయట కొంచెం కాసేపు కూర్చొని తినేసామండి. మా అమ్మమ్మ వడ్డిస్తుంది కదండి, తనకు ఫీవర్ ఉండే అండి, అయినా కానీ మా సిరి కోసం అయితే వచ్చేసింది ఆ బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి. అలా అయిపోయిందండి మా సిరి annaprasanam అయితే. మరిన్ని ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా channel like, share and subscribe చేయండి. Thank you for watching our video.